మార్గదర్శికి సంబంధించిన కేసులను ఆల్మోస్ట్ మూసేయడానికి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయం తీసుకొని ఆ మేరకు సిఐడితో హైకోర్టుకు చెప్పించి అండ్ రేపు ఎల్లుండో సంబంధిత కోర్టులో పొరపాటు జరిగింది, వాళ్ళ మీద పెట్టిన కేసులే పొరపాటు అనే విధంగా హైకోర్టుకు చెప్పారు కాబట్టి రేపు ఎల్లుండో సంబంధిత కోర్టులో ఆ కేసుల మూసివేత ప్రక్రియ చేపట్టమని చెప్పి కోర్టుకు సిఐడి చెప్పబోతున్నారు. సిఐడి చెప్పబోతుంది అంటే అందరికీ తెలుసు ప్రభుత్వం చెప్పించబోతుంది అన్నది ఓపెన్ సీక్రెట్. సరే, వాళ్ళు తప్పు చేశారా లేదంటే కరెక్ట్ చేశారా, ఈ విషయం కాసేపు పక్కన పెడితే నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, మనం సంధించాల్సిన ప్రశ్న ఏంటి అంటే, మనం చర్చించాల్సిన అంశం ఏంటి అంటే, ఇంతకుముందు అదే సిఐడి ఆఫీసర్స్ వేరు, అదే సిఐడి వాళ్ళు తప్పు చేశారన్నారు, అదే సిఐడి సాక్ష్యాలు చూపించారు, అదే సిఐడి కొన్ని డబ్బులు బ్లాక్ చేశారు, లాక్ చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఇప్పుడు మళ్ళీ అదే సిఐడి కేసు పెట్టడమే పొరపాటు అంటున్నారు. అంటే ఏంటి? మనం సూటిగానే అడుగుదాం, ఇంతకుముందు సిఐడి అధికారులు ఏమైనా కనుక అప్పటి ప్రభుత్వానికి అమ్ముడుపోయారా? లేదా ఇప్పుడు సిఐడి అధికారులు ఏమైనా కనుక ఇప్పటి ప్రభుత్వానికి అమ్ముడుపోయారా? కేసు పెట్టేది మీరే, కేసు క్లోజ్ చేసేది మీరే. అంటే జనాలు ఎర్రిపప్పలా? జనాలు ట్యాక్స్ కట్టే డబ్బులతోటి విచారణల పేరుతో మీరు విచలవిడిగా కేసులు పెట్టేది మీరే, కేసులు క్లోజ్ చేసేది మీరే, తప్పు చేశారు అని చెప్పేది మీరే, లేదు కేసు పెట్టడమే పొరపాటు అని చెప్పేది మీరే. ఇంతకుముందు వాళ్ళు చెప్పిండేది కోర్టు వింటది, వీళ్ళు చెప్పిండేది కోర్టు వింటది. ఈ మొత్తం సిస్టాన్ని మానిటరింగ్ చేసే వ్యవస్థనే లేదా? ఈ మొత్తం సిస్టాన్ని మానిటరింగ్ చేసే వ్యవస్థనే లేదా? ఇంత దారుణమైతే ఇంకెందుకు విచారణ సంస్థలు? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వాళ్ళకు మేలు చేసుకుంటే పోతే ఇంత పబ్లిక్గా, లేకపోతే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు సరిపోని వాళ్ళకు వ్యతిరేకంగా వెళ్తే ఇంత పబ్లిక్గా ఎందుకు? ఈ ఈ సంస్థలను పోలీసులు ఎందుకు నమ్మాలి? ఈసారి ఈ సంస్థలను ప్రజలు ఎందుకు నమ్మాలి? ఈ పోలీసులను ప్రజలు ఎందుకు నమ్మాలి? ఈ న్యాయస్థానాలను ప్రజలు ఎందుకు నమ్మాలి? నిజమేంటబ్బా, ఇంతకు ముందు తప్పు చేసింటే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఇప్పుడు తప్పు అయితే మరి వీళ్ళ మీద చర్యలు తీసుకోండి. న్యాయస్థానాలు కూడా ఏం చెబితే అది నమ్ముకుని నమ్ముతూ వెళ్ళిపోవడం ఏంటో మనకు అర్థం కాదు. అసలు దీని వెనక ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత అమాయకత్వంగా ఉంటాయా వ్యవస్థలు? ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత అమాయకత్వ అమాయకంగా ఉన్నాయా వ్యవస్థలు కూడా, న్యాయస్థానాలు కూడా? ఎవరి సొమ్ముతో విచారణ చేశారు? ప్రజల సొమ్ముతో. ప్రజల సొమ్ముతోటి జీతాలు తీసుకొని విచారణ చేసి కేసులు పెట్టేది మీరు. ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకొని విచారణ చేసి కేసులు పెట్టడమే తప్పని చెప్పేది మీరు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కోసం పనిచేసుకుంటూ పోయేటట్లయితే దేనికోసం ఇవన్నీ?
ఎవరిని పిచ్చోళ్ళని చేయడం కోసం, ఎవరి ప్రయోజనాల కోసం ఇవంతా ఇంత దారుణమా? అసలు అమ్ముడు పోయిన వాళ్ళు ఎవరో తేల్చండి. ఇంతకుముందు ప్రభుత్వం అమ్ముడు పోయారు, ఇప్పుడు అమ్ముడు పోయారా? అసలు హైకోర్టు అడగాలి, ఇష్టరీతిన సంబంధిత కోర్టులు కూడా అడగాలి. ఇష్టరీతిన వీళ్ళు ఏం సబ్మిట్ చేస్తే దాన్ని తీసేసుకొని అయిపోయిందని చెప్పి క్లోజ్ చేసి పెట్టేయడం కరెక్ట్ కాదు. ఎవరి మీద చర్యలు తీసుకోండి. అవును, కేసు పెట్టడమే పొరపాటు అయితే మరి ఇంతకుముందు అధికారుల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. లేకపోతే అది అటువంటి మానిటరింగ్ చేసే ఒక సిస్టమ్ని తీసుకొని రండి. ఏం దారుణమయ్యా ఇది? ఇదేం దారుణం? ఇంత అధ్వానమైన వ్యవస్థలు అసలు బే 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 దిగజారలేరు అన్న ప్రతిసారి ప్రభుత్వాలు, వ్యవస్థలు అసలు దిగజారలేరు అన్న ప్రతిసారి దిగజారిపోతూనే ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, ఆ ప్రభుత్వం కనుసన్నలో పనిచేసే ఏ వ్యవస్థ అయినా కానివ్వండి, జనం ఎర్రోళ్ళు, జనం పిచ్చోళ్ళు, జనం ఎర్రోళ్ళు, జనం పిచ్చోళ్ళు. కులాల గొడవలో కొట్టుకోవాలి, మతాల గొడవలో కొట్టుకోవాలి, దేవుళ్ళ గొడవలో కొట్టుకోవాలి. అధికారంలో ఉన్న వాళ్ళు పై పైన వాళ్ళు వాళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు మంచిగా నెరవేర్చుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అసలు అసహ్యం వేస్తుంది ఈ వ్యవస్థలను చూస్తుంటే.